ఈ వీడియోలో మీ యొక్క లిమిటింగ్ బిలీఫ్ని రిమూవ్ చేద్దాం. ఈ ప్రాసెస్లో కొన్ని ఎమోషన్స్ అనేది ట్రిగ్గర్ అవుతూనే ఉంటుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. రిలాక్స్గా ఒక దగ్గర కూర్చోండి. Take your time. మీ ఫోన్ని పక్కన పెట్టేయండి. మీ యొక్క చేయిని మీ హార్ట్ మీద పెట్టుకోండి. Take a deep breath and relax. Me హార్ట్ని కంప్లీట్గా ఫీల్ చేయండి and relax. Close your eyes. Here is the question. First time you are not enough అని అనిపించిన మొదటి జ్ఞాపకం ఏంటి? నేను సరిపోను అని అనిపించిన మొదటి జ్ఞాపకం ఏంటి? యూజువల్గా త్రీ టు టెన్ ఇయర్స్ మధ్యలో ఉంటుంది. ఆ ఎర్లియెస్ట్ మెమరీని, ఆ జ్ఞాపకాన్ని ఒకసారి గుర్తించుకోండి. Trust your heart, feel your power, take your time. మీరైతే పాస్ చేయండి వీడియోని. సో ఆ చిన్నతనం, ఆ వయసులో, ఆ కళ్ళతో, ఆ అవేర్నెస్తో ఆ కంప్లీట్గా ఫీల్ అవ్వండి, గుర్తెచ్చుకోండి. అండ్ ఆల్సో ఆ పర్టికులర్ టైంలో, ఆ చిన్నతనంలో మీరు ఏ విధంగా మీరు ఫీల్ అయ్యారు, ఆ కోర్ ఎమోషన్ని ఇప్పుడు మీరు ఫీల్ అవ్వండి. అండ్ ఆల్సో ఆ ఎమోషన్ని కొంచెం ధైర్యం తెచ్చుకొని టూ టైమ్స్ రెట్టింపు చేయండి. అస్సలు మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎమోషన్ మాత్రమే ఫీల్ అవుతున్నారు. సో ఇంకెప్పుడు కూడా ఆ ఎమోషన్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అన్నంతగా టెన్ టైమ్స్ చేయండి. ఆ ఎమోషన్ ని కంప్లీట్ గా మీ బాడీలో ఉన్న ప్రతి సెల్, మీ హార్ట్, మీ బాడీ అంతా కూడా కంప్లీట్ గా ఫీల్ అవ్వండి. అండ్ ఆల్సో ఆ చిన్నతనంలో మీరు క్రియేట్ చేసుకున్న మీనింగ్ ఏంటి, మిమ్మల్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారు, అండ్ ఆల్సో ఈ ప్రపంచాన్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారు, మీ లోపల తిరిగిన స్టోరీ ఏంటి, మీరు ఏదైతే మీనింగ్ క్రియేట్ చేసుకున్నారో అదే మీ యొక్క లిమిటింగ్ బిలీఫ్. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, సో ఆ లిమిటింగ్ బిలీఫ్ని ఛాలెంజ్ చేసే ఒక త్రీ రెఫరెన్స్లు మీ లైఫ్లో డిఫరెంట్ ఏరియాస్లో ఫైండ్ అవుట్ చేయండి. ఆ బిలీఫ్ మీరు క్రియేట్ చేసుకున్న ఆ మీనింగ్ అబద్ధం అని చెప్పి మీ లైఫ్లోనే మూడు రెఫరెన్స్లు మీరు చూడండి. అది చిన్నతనంలో కావచ్చు, స్కూల్ డేస్లో కావచ్చు, రిలేషన్షిప్స్లో కావచ్చు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఓపెన్ చేసి కట్ చేసి మీ లోపల ఒక ఫిజికల్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టాంప్ ఏదైనా ఉంటుందా? ఆ స్టాంప్లో మీ పేరు, మీరు ఎక్కడ పుట్టారు, అండ్ ఆల్సో పలానా మనిషికి ఈ లిమిటింగ్ బిలీఫ్ ఉంది అని చెప్పి ఆ ఫిజికల్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టాంప్ ఏమైనా దొరుకుతుందా? దొరకదు. ఎందుకు దొరకదు? ఎందుకంటే ఆ బిలీఫ్ తో మీరు పుట్టలేదు. Universal truth has to be true in all time, hundred percent ట్రూగా ఉండాలి. కానీ ఇక్కడ మీ లైఫ్ లోనే మీరు ఆ బిలీఫ్ ని I'm not good enough అని చెప్పి ఆ బిలీఫ్ ని ఛాలెంజ్ చేసే మీరే మీ లైఫ్ లో మీరు చూసారు. అండ్ ఆల్సో యూనివర్సల్ ట్రూత్ అంటే ఏంటో మీకు తెలిసి వచ్చింది. And also physical manufacturing stamp కూడా మీలో లేదు. ఈ మూడు విషయాల్ని అర్థం చేసుకుంటే ఫైనల్ గా ఆ బిలీఫ్ ఏంటి? It's not true, అవునా కదా? ఆ పర్టికులర్ టైంలో అంత అవేర్నెస్ లో, ఆ చిన్నతనంలో ఏదో రకంగా మీరు అర్థం చేసేసుకున్నారు, బట్ అది అబ్సల్యూట్ ట్రూత్ అయితే కాదు, అవునా కాదా? సో ఇప్పుడు నేను ఒక మూడు క్వశ్చన్లు అడుగుతాను, దానికి లౌడ్ గా గట్టిగా ఆన్సర్ మీరు చెప్పండి. సో ఫస్ట్ క్వశ్చన్, ఆ లిమిటింగ్ బిలీఫ్ వందకి వంద శాతం నిజమా? ఎస్ are no మాత్రమే ఆన్సర్ చెప్పండి. నో. ఇంకొకసారి మీ బాడీ, మీ హార్ట్, ఎవ్రీ సెల్ అంతా కూడా గట్టిగా లౌడ్ గా చెప్పండి. Is this belief an absolute truth? No.